Andesri గారి పాటను రాష్ట్ర గీతంగా చేయనందుకేనా మీరు కేసీఆర్ పై కక్ష కట్టారు?
రాష్ట్ర ప్రభుత్వం కొనుక్కున్న గీతం కాదు కళ్యాణిది.
ఎవడున్నాడు కీరవాణి కంటే గొప్పోడు తెలంగాణలో ఎవడున్నాడు అంటూ కూడా మీరు మాట్లాడారు.
అరే పాటలతోటి రాష్ట్రం వచ్చింది.
అందెశ్రీ దళితుడు కాబట్టే
ఏహే పనికి మాలిన మాట. దుబ్బాకలో మిమ్ముల దుమ్ము రేగగొట్టి
ఒకటి రెండు చరణాలు ఏదో కేసీఆర్ గారు రాశారంటారు, నిజమా?
నాతో చెప్పినట్టు మీరు ప్రూఫ్ చేస్తే లక్ష చెప్పు దెబ్బలు తింటా.
అందెశ్రీ అహంకారి, ఆయన పాటలో ఒక పదం కూడా మార్చొద్దు అన్నాడు.
ఏమంటున్నా సారు, చెప్తున్నా, నిన్నటిదాకా కాళ్ళు పట్టుకున్న నువ్వు అధికారంలోకి రాగానే నీ కాళ్ళు పట్టకోనేటందుకు చూసిన నువ్వు అహంకారివా?
గోల్కొండ నవాబులు అని ఇంతకుముందు ఉద్యమ కాలంలో మనం పాడుకున్న పాటని మీరు దాంట్లో మార్చేశారు. దీని వెనుక ఏమైనా ఆర్ఎస్ఎస్ బీజేపీ భావజాలం ఏమైనా ఉందా?
ఒక పరాయి పాటలు కిరాయి బతుకు నీదెట్లయితదిరా?
అందెశ్రీ గారు, మీ పాటపై ఇంత కుట్ర జరిగిందా?
కాలం విసిరిన ఖడ్గానికి ఏ తలైన నేల రాల్తది.
తెలంగాణ రాష్ట్ర గీత రచయితతో ప్రత్యేక ఇంటర్వ్యూ Weekend with Andesri ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు మీ టెన్ టీవీలో.